వీళ్ళు క్రిస్టియన్స్ ప్రమాదకారులు అని సమాజానికి సందేశాలు పంపిస్తున్నారు.
వీధి కుక్కల్ని ఎక్కడ ఉంచాలి, అవి ప్రమాదకరమా కాదా అని చెప్పి ఒక పెద్ద చర్చ జరిగింది.
క్రీస్తు శకం 50వ సంవత్సరం నుండి ఈ భారతదేశ అభివృద్ధి కోసం ఈ భారతదేశాన్ని ప్రేమించినోడు క్రైస్తవుడు.
పూర్వం 40 లక్షల కోట్ల రూపాయల విలువైన సంపదను దోచుకుపోయి అన్యం పుణ్యం ఎరిగిన ఆడపిల్లల దగ్గర నుంచి పసిబిడ్డల దగ్గర నుంచి అందరినీ కాల్చిపారేసి. నమస్తే, ప్రస్తుతం మనం యూరోప్లో ఉన్నాం. ఈ యూరోప్ ట్రిప్ విశేషాలన్నీ కూడా వచ్చిన తర్వాత ఒక వీడియో చేసి చెప్తాను. అయితే ప్రస్తుతం వచ్చే సండే, ఈ ఆదివారం రోజు మన ఛానల్లో వీడియో లేదు, ఒక వీడియో రికార్డ్ చేసి పంపించమని చెప్పి మన ఆఫీస్ నుండి ఫోన్ చేశారు. ఆవిడ ఒక గొట్టంగాడు మన గురించి వాగాడు. ఆ వీడియో ఇప్పుడు ప్లే చేస్తాను, వినండి.
ఈ లలిత్ కుమార్ బ్యాచ్ వీళ్ళు క్రిస్టియన్స్ ప్రమాదకారులు అని సమాజానికి సందేశాలు పంపిస్తున్నారు. శివశక్తి లేనప్పుడు, బజరంగదళ్ లేనప్పుడు, ఆర్ఎస్ఎస్ లేనప్పుడు ఈ భారతదేశంలో christianity ఉంది. ఎప్పటి నుంచి ఉంది? క్రీస్తు శకం 50వ సంవత్సరం నుండి భారతదేశంలో christianity ఉంది. అప్పుడు ఈ ఆర్ఎస్ఎస్ వాడు ఎక్కడున్నాడు?
ఈ పాయింట్స్ అన్ని జాగ్రత్తగా నోట్ చేసుకోండి. వన్ బై వన్ నేను కౌంటర్స్ ఇస్తాను.
ఈ ఆర్ఎస్ఎస్ లేడు, బజరంగదళోడు లేడు. కానీ క్రీస్తు శకం 50వ సంవత్సరం నుండి ఈ భారతదేశ అభివృద్ధి కోసం సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా ఉత్తమమైన సేవలు అందించి ఈ భారతదేశాన్ని ప్రేమించినోడు క్రైస్తవుడు. ఒక అబద్ధాన్నేమో ప్రజల్లోకి చాలా విరివిగా పబ్లిసిటీ చేస్తున్నారు. ఈ దేశానికి ఉపయోగపడిన క్రైస్తవ సమాజం యొక్క త్యాగాన్ని మాత్రం పబ్లిసిటీ చేయటంలో మనం విఫలమైపోయాం. మనల్ని తిట్టేవాడు వీడియోలు అయితే వాట్సాప్లో ఏంటి, Facebook లో ఏంటి, మనమే షేర్ల మీద షేర్లు కొట్టేస్తాం. మనం చేసిన మంచి గురించి షేర్ల మీద షేర్లు కొట్టే క్రైస్తవ్యం ఈరోజు ఉందా? క్రైస్తవుల వల్ల ఈ భారతదేశం అభద్రతా భావానికి లోను కాలేదు. ఈ భారతదేశంలో క్రైస్తవుడు విద్య నేర్పించాడు, వైద్యం అందించాడు, మంచి మంచి కాలేజెస్ ని ఏర్పాటు చేసి ఈ భారతీయుల్ని నాగరికంగా అభివృద్ధి చెందడంలో ప్రాముఖ్యమైన పాత్ర పోషించారు. ఈ భారతదేశానికి రాజకీయంగా ఉపయోగపడే వాళ్ళందరూ కూడా ఆ కోవ నుండి వచ్చిన వాళ్ళు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడున్న christianity ని బట్టి వీళ్ళకి ఆపద కలగల. అసలు భారతదేశం లోపలుండి భారతదేశానికి నాశనం కలిగిస్తున్నది ఎవరు అంటే మత ఛాందస్తవాదులు. ఈ దేశంలో అంటరానితనాన్ని చూపించింది అగ్రవర్ణాలకు చెందినటువంటి వారు. ఈ దేశంలో విద్యకు సామాన్యుని దూరం చేసింది అగ్రవర్ణాలకు చెందినటువంటి వారు. ఈ రోజు కూడా ఈ దేశ ప్రభుత్వాల్ని నడిపించేది అగ్రవర్ణాలకు చెందిన వారు. కానీ అణగారిన జాతిలో నుండి వచ్చినోడు ఎవడు ప్రధానమంత్రి అయ్యాడు?
ఎవరు ముఖ్యమంత్రి అయ్యారు? ఆలోచించండి. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నదే అగ్రవర్ణాలకు చెందిన ప్రభుత్వం మీది, పెత్తనం మీది, అధికారాన్ని ఇంప్లిమెంట్ చేసేది మీది, పోలీస్ వ్యవస్థ మీ చేతిలో ఉంది, అన్ని అధికారాలు మీ చేతిలో ఉన్నాయి. ఇంకా క్రైస్తవుడు మీకు హాని ఎక్కడ చేస్తాడు? అంటే క్రైస్తవ్యం అనే దాన్ని బూచిగా చూపించి మొత్తం దేశానికి దరిద్రం పట్టించేది మీరే కదా. ఈరోజు ఈ విషయాన్ని సంఘానికి, సొసైటీకి అవేర్నెస్ కలిగించకపోవడం అనేది మన చేతకానితనం.
ఇప్పటి వరకు ఈ పెద్ద మనిషి మాట్లాడిన మాటలన్నీ విన్నారు కదా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, శివశక్తి కానీ హిందూ జనశక్తి కానీ హిందుత్వవాదులు చేసేటటువంటి ప్రచారాలు బాగా విరివిగా ప్రచారం అవుతున్నాయి. క్రైస్తవుల మీద బాగా వ్యతిరేకత వచ్చింది. మన గురించి మనం చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యాం అన్నాడు. అంటే శివశక్తి, హిందూ జనశక్తి లాంటి హిందుత్వ సంస్థలు బాగా సక్సెస్ అయ్యాయి అని చెప్పాడు. అయితే మా గురించి వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అని అంటున్నాడు. అసలు అవి అబద్ధాలా నిజాలా అనేది ఒక లాజికల్ ఎక్స్ప్లెనేషన్ నేను మాట్లాడతాను ఇప్పుడు. ఇటీవలే ఒక అంశం మీద పెద్ద చర్చ జరిగింది. ఏంటి అంటే, వీధి కుక్కల్ని ఎక్కడ ఉంచాలి, అసలు వీధి కుక్కల్ని మొత్తం బ్యాన్ చేసేయాలా లేకపోతే వాటి మానాన వాటిని వదిలేయాలా, అవి ప్రమాదకరమా కాదా అని చెప్పి ఒక పెద్ద చర్చ జరిగింది. దాంట్లో రెండు పక్షాలు, వీధి కుక్కల వల్ల ఎలాంటి ప్రమాదం లేదు, వాటిని అలా వదిలేస్తే వచ్చే ప్రమాదం ఏమీ లేదని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. లేదు లేదు, ఇవి చిన్నపిల్లల మీద దాడులు చేస్తున్నాయి, ఉత్తి పుణ్యానికి రోడ్డును పోయే వాళ్ళని కరుస్తూ ఉన్నాయి, కాబట్టి వాటిని వదిలేయడం ప్రమాదకరం అని చెప్పి ఒక పక్షం వాదించింది. అంటే ఈ వీధి కుక్కలు ప్రమాదకరం అని వాదించే ఒక పక్షం ఉంది అంటే అవి ఏ విధంగా ప్రమాదకరమో వాళ్ళు అనుభవంలో తెలుసుకుని ఉంటారు. అంటే వాళ్ళ మీద స్వయంగా దాడి జరగకపోయినా ఎవరో ఒకళ్ళ మీద దాడి చేస్తుంటే చూసి ఉండొచ్చు, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా విక్టిమ్స్ ఉండి ఉండొచ్చు. కాబట్టి వీధి కుక్కలు ప్రమాదకరం అని చెప్తున్నారు. అసలు ఎప్పుడు వీధి కుక్కలు దాడే చేయలేదు అనుకోండి, ఎవరి మీద దాడి చేయలేదు, ఎవరి మీద దాడి చేయడం వీళ్ళు చూడలేదు, అప్పుడు వాళ్ళు ఎందుకు చెప్తారు? ఆ విధంగా చెప్పరు కదా. అలాగే ఇప్పుడు క్రైస్తవం ప్రమాదకరం అని మేమే క్రియేట్ చేస్తున్నాం అనుకోండి, మేమే చెప్తున్నాం అనుకోండి, ఎవరికి ఆ అనుభవంలో లేకుండా, క్రైస్తవం ప్రమాదం అనే అనుభవం లేకుండా మమ్మల్ని సపోర్ట్ చేయరు కదా, మాతో గొంతు కలపరు కదా. అంటే వీధి కుక్కలు ఎలా అయితే దాడి చేయటం చూడటం వల్ల అవి ప్రమాదకరం అని చెప్పి ఒక పక్షానికి తెలిసిందో, క్రైస్తవ మతోన్మాదం, క్రైస్తవ భూతం అనేది మనుషుల్ని, కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంది. అంటే స్వయంగా బాధితులైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబంలో మత మార్పిడి అవటం వల్ల, ఎవరో ఒకళ్ళు మత మార్పిడి అవటం వల్ల కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయాయి, వాళ్ళలో దేశభక్తి పోయింది, ఉత్తి పుణ్యానికి దేవీ దేవతల్ని దూషణ చేయటం కానీ, దేశానికి వ్యతిరేకంగా వీడే మాట్లాడుతున్నాడు కదా. వీడు ఇప్పుడు ఏమంటున్నాడు, మా వాళ్ళు వీళ్ళ క్రైస్తవులు అంటే ఈ దేశానికి మేలు చేశారట, నాగరికత నేర్పారంట. ఎవరు? ఆ బ్రిటిష్ కుక్కలు, ఆ ఫ్రెంచ్ కుక్కలు.
వీళ్ళు వచ్చి మనకు నాగరికత నేర్పారు. ఎవరెవరికి నాగరికత నేర్పారో చాలా సందర్భాల్లో మనం మాట్లాడాం, మళ్ళీ చెప్తాం దాని గురించి, మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. ఈ దేశంలో పూర్వం 40 లక్షల కోట్ల రూపాయల విలువైన సంపదను దోచుకుపోయి లక్షలాది మందిని ఉత్తి పుణ్యానికి అన్యం పుణ్యం ఎరిగిన ఆడపిల్లల దగ్గర నుంచి పసిబిడ్డల దగ్గర నుంచి అందరినీ కాల్చిపారేసి జలియన్ వాలాబాగ్ లాంటి ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. అలాగే మన దేశంలో ఉన్నటువంటి సంపదను దోచుకుపోయి మన దేశంలో ఉన్నటువంటి మనుషుల్ని వాళ్ళ యుద్ధోన్మాదం కోసం, వాళ్ళ సామ్రాజ్యవాదం కోసం మన సైనికులను వాడుకుని వాళ్ళ ప్రాణాలను బలిపెట్టి ఇంత అరాచకం చేసిన ఈ దుర్మార్గులంట మన దేశానికి వచ్చి వాళ్ళు నాగరికత నేర్పారంట. అంటే సేవ చేయడానికి వచ్చారు ఎక్కడికి? ఈ దేశంలో ఉన్న సంపదను దోచుకోవడానికి వచ్చారా? అంటే వీడు ఈ క్రైస్తవ పిశాచి అనే వైరస్ ఎక్కడం వల్ల కదా వీటిలో తయారైంది. ఇప్పుడు ఈ క్రైస్తవ పిశాచి ఎక్కలేదు. మనల్ని దోచుకుపోయినటువంటి బ్రిటిషర్స్, మనల్ని దోపిడీ చేసినటువంటి దోపిడీదారుల గురించి మనం పాజిటివ్గా మాట్లాడతామా? వాళ్ళు మనకు మేలు చేశారని చెప్పం కదా. అంటే వీడికి క్రైస్తవ పిశాచి ఎక్కడం వల్ల వీడిలో తయారై ప్రమాదకరమే కదా, వీడే సజీవ సాక్ష్యం కదా. అలాగే 2000 సంవత్సరాలకు పూర్వం నుంచి క్రైస్తవం ఉంది, ప్రమాదం ఏంటి? ఒకవేళ అంత ప్రమాదకరమైతే మరి ఇప్పుడు ఈ దేశం ఉండదు కదా అని అంటున్నాడు. మరి ఎన్నో సంవత్సరాల నుండి, వందల సంవత్సరాల నుండి క్యాన్సర్ మహమ్మారి ఉంది. ఇప్పుడు క్యాన్సర్ వచ్చి నేనంత ప్రమాదకరం అయితే మరి ఈ దేశంలో జనం ఎలా బ్రతుకుతున్నారు, ఈ దేశంలో జనం ఇంతలా ఎలా పెరుగుతున్నారు అని అందనుకోండి, అబ్బా భలే ఉందే, లాజికల్గా కరెక్టే కదా అనుకోవాలా? క్యాన్సర్ ప్రమాదకరం అయినప్పటికీ ఎలా సర్వైవల్ అవుతుంది మానవ జాతి? దాని మీద ఫైట్ చేస్తున్నాం కాబట్టి, దానికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కాబట్టి. అలాగే క్రైస్తవ భూతం ప్రమాదకరం అయినప్పటికీ దాని మీద ఫైట్ చేసేవాళ్ళు ఉన్నారు కొన్ని శతాబ్దాల తరబడి, ఎన్నో తరాల నుండి ఈ క్రైస్తవ పిశాచి మీద, క్రైస్తవ భూతం మీద ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఈ దేశం నిలబడింది. అంతేగాని అది ప్రమాదకరం కాదు కాబట్టి నిలబడటం కాదు ఇది. అలాగే ఈ సన్నాసి ఇంకేమంటాడు, ఈ దేశంలో పరిపాలన చేసిన వాళ్ళలో నిమ్న కులాల వాళ్ళు ఎవరున్నారు అంటే వీడికి కనీసం కామన్ సెన్స్ లేదు. అంటే మన క్రైస్తవ పిశాచి ఎక్కిన తర్వాత కామన్ సెన్స్ ఎలా ఉంటుంది అసలు? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాష్ట్రపతి ఎవరు? ద్రౌపది ముర్ము గారు ఏ వర్గానికి చెందిన వాళ్ళు? అంతకుముందు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు ఏ వర్గానికి చెందిన వాళ్ళు? అసలు దళితుల్లో ముఖ్యమంత్రులు లేరని మాట్లాడుతున్నాడు వీడు. మాయావతి దేశంలో అతిపెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయలేదు ఆవిడ. ఇంకెంతోమంది దళిత ముఖ్యమంత్రులు లేరా? ఇప్పుడున్న ప్రధానమంత్రి గారు ఏ వర్గానికి చెందిన వాళ్ళు? బీసీ కదా. ఆయన ఏమన్నా బ్రాహ్మణా? వీడు ఏం తెలుసని మాట్లాడుతున్నాడు వీడు, ఈ గొట్టంగాడు. కాబట్టి క్రైస్తవ పిశాచి, క్రైస్తవ భూతం అనేది చాలా చాలా ప్రమాదకరం. అంత ప్రమాదకరమైన పిశాచి మీద పోరాడుతుంది నా జాతి, ఈ దేశం పోరాడుతుంది కాబట్టి నిలబడింది. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మన పోరాటాన్ని ఆపేయాలి, దీన్ని సప్రెస్ చేయాలి, మేమేం ప్రమాదకరం కాదు, మేమేం దోపిడీదారులం కాదని చెప్పి నమ్మించి, ఇంతకుముందు నిద్రమబ్బులో ఉండేవాళ్ళు కదా హిందువులు, ఆ నిద్రమబ్బులోనే ఉంచి వీళ్ళ ఆటలు సాగాలి, అది వీళ్ళ ఎజెండా. ఇప్పుడు మన వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు, చైతన్యం వస్తుంది, అది తట్టుకోలేకపోతున్నారు.
కాబట్టి ఒకటైతే క్లియర్గా చెప్పేటడు, మన పోరాటం సక్సెస్ఫుల్గా ముందుకి తీసుకువెళ్తున్నాం, hindu జాతి మేల్కొంటుంది అనే విషయాన్ని వీడికున్న అభద్రతాభావం, మనకు అభద్రతాభావం అంటున్నాడు కదా, వీడికి అభద్రతాభావం వచ్చింది. ఎట్లయితే మన ఆటలు సాగు, ఈ దేశాన్ని ఏసు రాజ్యం చేద్దాం, బొచ్చు రాజ్యం చేద్దాం అని చెప్పి ఏదో కంకణం కట్టుకున్నాం, మరి అదేమీ అయ్యేలా లేదు అని చెప్పి వీడికి అభద్రతా భావం వచ్చేసి ఈ విధంగా వీడి ఉక్రోషం అంతా వెళ్ళగక్కుతూ ఉన్నాడు. ఇలాంటి సన్నాసులందరికీ ఒకటే చెప్తున్నా, ఇక్కడతో అయిపోలేదు, ఇంకా ముందు ముందు చాలా చాలా మీరు చూడాల్సినవి ఉన్నాయి. యేసు చెప్తాడు ఒక సందర్భంలో, ఆ దినమందు కొండల సందునను బండల సందునను పడి, ఓ కొండలారా బండలారా మా మీద పడుడి అని ముత్తుకొందురు, వేడుకొందురు, అలాంటి దినము రాకుండట మేలు అని అంటాడు. అలాగే మా దేశం మీద దాడి చేస్తున్నటువంటి క్రైస్తవ మహమ్మారి, క్రైస్తవ పిశాచిని మేము ఏ విధంగా చీల్చి చెండాడదామంటే ఆ రోజు చూడకుండా ఈ రోజే వెళ్ళిపోతే బాగుంటుందేమో అని మీకు అనిపించేలా చేస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.